Hi friends, Lakshman Telugu vlogs. మీరు తమ్నేల్ చూసి ఈ వీడియోలోకి వచ్చినట్లయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇక నా యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన కొన్ని తప్పుల వలన నా monetization కూడా రిజెక్ట్ అవ్వడం జరిగింది. నేను చేసిన తప్పులు ఏంటో కూడా మీకైతే చెప్తాను. మీరు అలాంటి తప్పులు అయితే చేయవద్దు. ఈ వీడియో మీకైతే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. అలానే మీకు వ్యూస్ ఎక్కువగా రావాలంటే ఎలా చేయాలో కూడా నేనైతే చెప్తాను. ఇక నా యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన తప్పులు ఏమిటి అంటే, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో నాకు యూట్యూబ్ గురించి ఏమీ తెలియదు ఫ్రెండ్స్. చిన్న ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు. నేను ఏదో వీక్లీ ఒక్క వీడియో లేదంటే 10 డేస్కి ఒక వీడియో చేద్దామని అయితే యూట్యూబ్లో కొన్ని వీడియోలు అయితే పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత మనకి ఒక 1 ఇయర్ తర్వాత 1000 అవర్స్ అయితే రావడం జరిగింది. తర్వాత మనకి ఇయర్లో 4000 అవర్స్ అయితే రావాలి. ఎక్కువ వ్యూస్ రావాలంటే ఏం చేయాలి అనేది యూట్యూబ్లో అయితే నేను చూశాను. ఏ వీడియోలకు ఎక్కువ వ్యూస్ వస్తాయి అనేది చూస్తే నాకు ఈ స్లిప్లో అయితే నేను రాసుకున్నాను. నేను చేసిన తప్పుల గురించి అవి మీకైతే చెప్తాను. కొంతమంది మూవీ క్లిప్స్ అయితే పెట్టారు ఫ్రెండ్స్, కొంతమంది సీరియల్స్ పెట్టారు. వీటికి చాలా ఎక్కువ వ్యూస్ అయితే వచ్చాయి. ఇలా చేస్తే నాకు కూడా ఎక్కువ వ్యూస్ వస్తాయని నేను ఆ మూవీ క్లిప్స్ కానీ సీరియల్స్ క్లిప్స్ కానీ వీటిని క్వాలిటీ తగ్గించి నేను యూట్యూబ్లో పెట్టడం జరిగింది. నాకు 3 మంత్లోనే monetization కావాల్సిన 4000 వాచ్ అవర్స్ కాక 6000 వాచ్ అవర్స్ అయితే వచ్చాయి. నేనైతే ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్. నేనైతే ఈ 6000 వాచ్ అవర్స్ తోటి నేను monetization అయితే వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత నాకు దీంట్లో 3 స్టెప్స్ అయితే ఉంటాయి friends. First step, second step, third step. 2 steps అయితే మనకి కంప్లీట్ అవ్వడం జరిగింది. మూడో స్టెప్కి వెళ్తే మనకి monetization రిజెక్ట్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకు రిజెక్ట్ అయింది అంటే, మీరు రీయూజ్డ్ కంటెంట్ వాడారు కాబట్టి మీకు monetization రిజెక్ట్ అయింది. మీరు మీ కంటెంట్ వాడారని మీకు నమ్మకం ఉంటే మీరు రీఅప్లై చేసుకోండి అని చెప్పారనమాట. నేను ఒక్కసారి ఆలోచిస్తే, నేను సీరియల్స్ అంటే వేరే వాళ్ళ కంటెంట్, మూవీస్ అంటే వేరే వాళ్ళ కంటెంట్, వాళ్ళ కంటెంట్ నేను వాడాను కాబట్టి అది నా కంటెంట్ కాదని నాకు తెలిసి నేను 6000 అవర్స్ మొత్తం కూడా డిలీట్ చేశాను ఫ్రెండ్స్. డిలీట్ చేసి మళ్ళా ఫ్రెష్గా స్టార్ట్ చేశాను. ఇప్పటికి 3500 అవర్స్ అయితే రావడం జరిగింది ఈ రోజుతోటి. నేను గతంలో చేసిన తప్పు మీరు చేయకుండా ఉంటారనే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. అలానే ఆ 2 కాక 10 తప్పులైతే ఇలా చేస్తే మీ monetization అయితే అవ్వదన్నమాట. అవి ఏంటో కూడా ఇప్పుడే మీకు చెప్తాను. అలాంటి తప్పులు మీరైతే చేయమాకండి. మొదటిది వచ్చేసరికి మూవీ క్లిప్స్ మాత్రం పెట్టవద్దు.
రెండు, సీరియల్స్ కానీ సీరియల్ క్లిప్పులు కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరైతే పెట్టవద్దు. అలానే మనం ఇంట్లో టీవీ చూస్తూ ఉంటాము. టీవీ చూసేటప్పుడు మన చేతిలో సెల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మన సెల్తో షూట్ చేసిన వీడియో మాత్రమే పెట్టాలి అని యూట్యూబ్ అయితే చెప్తుంది. మీరు అలా అని మన టీవీలో వచ్చే క్లిప్స్ మీరు షూట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసినా కానీ మీ మానిటైజేషన్ అయితే ఖచ్చితంగా కాదనమాట. అలాంటివి కూడా మీరైతే పెట్టవద్దు. అలానే మనం సినిమాకైతే వెళ్తాం ఫ్రెండ్స్. సినిమాకి వెళ్తే సినిమా హాల్లో వచ్చే మూవీని కొంతమంది మన సెల్లో షూట్ చేసి ఆ క్లిప్లు అయితే మనం పెట్టడం జరుగుతుంది. అలాంటివి కూడా పెట్టకూడదు. అలాంటివి పెట్టినా కానీ మీ మానిటైజేషన్ వరకు వెళ్ళిన తర్వాత రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది, మీరు చేసిన కష్టం మొత్తం వేస్ట్ అయిపోతుంది. అలానే ఫేస్బుక్లో కొన్ని వీడియోలు డౌన్లోడ్ చేసి దాన్ని యూట్యూబ్లో కొంతమంది పెడతా ఉంటారు. విషయం ఏంటంటే యూట్యూబ్లో ఉన్న వీడియోనే కొంతమంది ఫేస్బుక్లో కూడా వాడతారనమాట. వాళ్ళ ఓన్ కంటెంట్ కావటం వలన రెండిట్లో కూడా వాళ్ళు వాడతారు. మీరు ఫేస్బుక్లోది కదా అని తీసి మనం యూట్యూబ్లో అయితే పెడతారు. అప్పుడేమవుతుంది, ఆల్రెడీ ఆ కంటెంట్ యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి మీకు అది మానిటైజేషన్ టైంలో రీయూజ్డ్ కంటెంట్ అయితే వస్తుంది. అలా కూడా చేయమాకండి. కొంతమంది యూట్యూబ్లో వీడియోలని డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో వీడియోలని క్వాలిటీ తగ్గించి కొంచెం మార్ఫింగ్ చేసి దాన్నే యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. కానీ ఖచ్చితంగా యూట్యూబ్ అయితే దాన్ని అయితే కనిపెడుతుంది, గ్యారంటీగా కనిపెడుతుంది. ఖచ్చితంగా మీకైతే మానిటైజేషన్ అయితే కాదనమాట. అలానే కొన్ని సోషల్ మీడియా యాప్ల నుంచి మీరు వీడియోని డౌన్లోడ్ చేసి అలాంటి వీడియోలు కూడా మీరైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వచ్చేసరికి యూట్యూబ్లో పెట్టవద్దు అనమాట. ఎందువల్లంటే యూట్యూబ్ ఛానల్ మనం స్టార్ట్ చేసాము అంటే మనకి భవిష్యత్తులో యూట్యూబ్ ద్వారా ఎంతో కొంత ఇన్కమ్ వస్తుందేమో అన్న ఆలోచనతోటే మనం ఖచ్చితంగా స్టార్ట్ చేయడం జరిగిద్ది. మీరు అలాంటివి పెట్టి మీ టైం వేస్ట్ చేసుకొని అలాంటివి అయితే పెట్టవద్దు. ఇక అలానే మీకు ఫస్ట్ చెప్పాను కదా ఫ్రెండ్స్, వ్యూస్ మీకు ఎక్కువ రావాలంటే ఏం చేయాలనేది. మీకు వ్యూస్ ఎక్కువ రావాలి అంటే ఖచ్చితంగా డైలీ కానీ డే బై డే కానీ ఖచ్చితంగా మీరు వీడియోలు అయితే అప్లోడ్ చేయండి. మీ సొంత కంటెంట్ మీద డైలీ అయితే అప్లోడ్ చేస్తే మీకు ఖచ్చితంగా వ్యూస్ అయితే పెరుగుతాయి, మీకు ఇంప్రెషన్స్ అయితే పెరుగుతాయి. బ్రదర్ నీకెందుకు రావట్లేదని మీరు అంటారేమో, నేను వచ్చేసరికి నా ప్రొఫెషన్ ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తుంటాను కాబట్టి నేను ఫుల్ టైం నేను చేయలేను అనమాట. అందువలన నాకు ఫుల్ టైం చేయను కాబట్టి నాకు వ్యూస్ అయితే తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్.